హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి రోజున ఆవు లాగే నోము చాలా ఈజీగా ఎలా నోముకోవాలో వివరిస్తాను. ఒక ఆవు లాగే విగ్రహాన్ని ఉంచి దాని ముందర ఒక గౌరమ్మని పెట్టి పసుపు, కుంకుమ, అక్షంతలు, వస్త్రము, పూలతో గౌరమ్మని అలంకరించాలి. రెండు పళ్ళు నైవేద్యంగా ఉంచాలి. ఆ గోమాతకు చాలా ఇష్టమైన ఉలువలను పదమూడు గిన్నెలలో కానీ పదమూడు డబ్బాలో కానీ వేసి నోముకోవాలి. నోముకున్న మరుసటి రోజు ఉదయము ఆవుకి నేరుగా వెళ్ళి నైవేద్యం పెట్టాలి. ఇలా చేయడం వలన ముప్పై మూడు కోట్ల దేవతలు సంతోషిస్తారు. ఆవులో ముప్పై మూడు కోట్ల దేవతలు విలీనమై ఉంటారు. కాబట్టి ఈ నోము అందరూ తప్పకుండా నోముకోండి.